అవుతుంది అంతే. ఇట్లా పట్టుకో, ఇక ఇగో ఇట్లా పట్టుకో, ఈ చేతి పట్టుకో, ఇది ఇక్కడ పట్టుకో,
ఇది ఇక్కడ.
ఇట్లా కదలకుండా పట్టుకో. ఇది గీడ పట్టుకోవాలి, ఈ చేయి కదలకుండా ఉంటుంది. నువ్వు రికార్డ్ అవుతుందా?
ఇక్కడ.
ఇప్పుడు మనం ఇక్కడ మహదేవాపూర్ సెంటర్లో ఉన్నాము. మహదేవాపూర్ గ్రామ పంచాయతీకి ఇది మండల హెడ్ క్వార్టర్. ఈ మండల హెడ్ క్వార్టర్లో ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఇక్కడ ఆ గీతా గారు ఉన్నారు. ఒకసారి వీరిని అడిగి చెప్పు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం, ఈ ప్రచారం ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి,
దగ్గరికి రా,
ప్ర- ప్రచారం బాగుంది.
చెప్పండి.
ఎక్కడికి వెళ్ళినా కానీ అందరి ఆశీర్వాదాలు నా పైన ఉన్నాయి. ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తానని చెప్పి ప్రతి ఒక్క మహిళ, యువకులు, రైతులు అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు.
అంటే మీరు ఇప్పుడు ప్రచారంలో తిరుగుతున్నారు, ప్రజా అభిప్రాయం ఎలా ఉంది? వారు ఏమైనా సమస్యలు మీ దృష్టికి తీసుకువస్తున్నారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇక్కడ చాలా ముఖ్యమైన సమస్య ఏంటంటే కోతులు బెడద బాగా ఎక్కువగా ఉంది. వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మేము మా మహదేవ్పూర్ గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గెలిచిన నెల రోజుల లోపలనే మేము కోతుల్ని పట్టించే కార్యక్రమం మహదేవ్పూర్లో కోతుల బెడద లేకుండా చేస్తామని చెప్పేసి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మా మహదేవ్పూర్లో రైతులు, రైతు కుటుంబాలు, కౌలు రైతులు, రైతు కూలీలు ఉండడం జరిగింది. చిన్న కాళేశ్వరం
వాళ్ళందరూ ఇటు రమ్మని గీవులు మాట్లాడండి మాట్లాడండి.
చిన్న చిన్న కాళేశ్వరానికి సంబంధించి అక్రమంగా మా రైతుల భూములను లాక్కోవడం జరుగుతుంది. దాని గురించి మేము ఎంతవరకైనా పోరాటం చేసి ఖచ్చితంగా ఆ చిన్న కాళేశ్వరం కాలువలను ఆఫ్ చేస్తామని చెప్పేసి మా రైతులకు, రైతు కూలీలకు, మా మహిళా రైతు కూలీల అందరికీ కూడా మేము మాటిచ్చ మాటివ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ కోసం మేము పోరాటం చేస్తాం.
అంటే ఈ మహాదేవపురం ఈ మండల హెడ్ క్వార్టరు అంటే ప్రస్తుతం ఇక్కడ మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి? అంటే మహిళలకు పెన్షన్లు కావచ్చు, ఇతర వీధి లైట్లు కావచ్చు, మోరీలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఇలాంటి సమస్యలు మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా? మీరు ప్రజలకు ఏమైనా ఆ దృష్టికి వచ్చిన వాటిని ఏమైనా పరిష్కరిస్తామని హామీలు ఇస్తున్నారా?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఎన్నో వాగ్దానాలు, తప్పుడు వాగ్దానాలు, తప్పుడు ప్రచారాలు చేయడం జరిగింది. మా మహిళా సోదరి మనులకు ప్రతి ఒక్క మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు కూడా మా మహిళా సోదరి మనులకు ఇవ్వలేకపోయారు. అలాగే పింఛను విషయానికి వస్తే మా కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి అవే రెండు వేల రూపాయలు, అవే నాలుగు వేల రూపాయలు ఇస్తాను. వాళ్ళు తప్పుడు హామీలు ఇచ్చి ప్రతి ఒక్క మహిళకు పింఛని రెండు వేలకు గాను నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలకు గాను ఆరు వేలు ఇస్తామని చెప్పేసి తప్పుడు వాగ్దానాలు చేసి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకోలేదు. కాబట్టి మా గ్రామ ప్రజలందరూ ఖచ్చితంగా హామీలు అమలు హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసినందుకు బీఆర్ఎస్ పార్టీ ఉంగరం గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఉచిత బస్సు ప్రయాణం మహిళలు కల్పించారు కదా, అంటే ఇంకా కొన్ని అవి కూడా మేము చేస్తామని అంటున్నారు కదా, వాటి గురించి మీ కామెంట్.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే ఒక హామీ నెరవేర్చింది, ఏంటంటే ఉచిత బస్ అనేది ఒకటే నెరవేర్చింది. కానీ దానివల్ల మా మహిళలకు నిజంగా చెప్తున్నా గౌరవం లేకుండా పోయింది.
దగ్గర
ఇంతకుముందు ఒక మహిళ ఎక్కడ ఆపితే వెంటనే బస్ ఆగేది. కనీసం ఒక మహిళ నిలబడితే మగవాళ్ళు గౌరవించి మగవాళ్ళు గౌరవించి సీట్ ఇచ్చేవాళ్ళు. కనీసానికి ఇప్పుడు మాకు మహిళలకు కూడా గౌరవం లేకుండా అయిపోతుంది. ఇది మాత్రం వాస్తవం.
అంటే మేడం, ఇప్పుడు మహదేవాపూర్ మండలంలో మీరు సర్పంచ్ గెలిస్తే ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
మహాదేవ్పూర్ సర్పంచ్గా నన్ను గ్రామ ప్రజలందరూ ఆశీర్వదిస్తే, ఇప్పుడు ఇక్కడ మాది మారుమూల ప్రాంతం, ఇక్కడ group one group two exams రాసే వాళ్ళు కానీ, తర్వాత చదువుకునే విద్యార్థులకు కానీ ఒకటి లైబ్రరీ అంటే ఒక భవనాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకు సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన మెటీరియల్, విద్యార్థులకు సంబంధించిన మెటీరియల్, ఉద్యోగస్తుల కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళ కోసం అలాంటి మెటీరియల్ను మేము అందించి యువతకు ఆ అందుబాటులో ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
మేడం, ఇప్పుడు మహిళా తల్లులకు, అక్క చెల్లెళ్లకు మీ సందేశం ఏమిటి? బాబానా పోస్టరు ఒకటి పట్టుకోవాలి,
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మా మహిళా సోదరి మనులందరినీ మోసం చేయడం జరిగింది.
అది పట్టుకోమను.
గత ప్రభుత్వం, మా కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రతి ఒక్క షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ లక్ష రూపాయలు ఇచ్చింది. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, నేను గెలిచిన రోజు నుండి ప్రతి ఒక్క మై కుటుంబానికి అంటే షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని హామీ ఇచ్చిండు. ఇప్పటి వరకు మా కళ్యాణ లక్ష్మి కానీ మా షాదీ ముబారక్ కానీ గ్రాము బంగారం కూడా ఇయ్యని మాట తప్పిన రేవంత్ రెడ్డి సర్కార్కు ఇక్కడ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారికి ఖచ్చితంగా మా మీ ఓట్ మా వాళ్ళ ఓటు ద్వారా ఉంగరం గుర్తు ఓటేసి ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని చెప్పి ప్రతి ఒక్క మహిళ తెలియజేస్తున్నారు.
అంటే ఈ మహదేవపూర్ మండల హెడ్ క్వార్టర్లో ఏ రైతుల గురించి ఒకసారి మీరు చెప్పండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా అండి, ఇక్కడ దాదాపు రైతులకు అంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళు అంటే సొంత భూములు ఉన్న వాళ్ళు, తర్వాత కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు. అయితే ఈ వ్యవసాయం చేసి ఈ చిన్న కాళేశ్వరం కాలువల ద్వారా వాళ్ళు భూములను కోల్పోతారు. ఎందుకంటే నష్టం జరుగుతుంది అక్కడ. ఈ కాలువలో రావడం ద్వారా వాళ్ళు మిర్చి వేయలేని పరిస్థితి వస్తుంది. అంటే మిర్చి వేస్తేనే ఇక్కడ మా రైతులకు రైతు కూలీలకు ఉపాధి కలుగుతుంది. కాబట్టి మా కూలీలందరూ వేరే ఊరికి వలస పోయే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా చిన్న కాళేశ్వరం కాలువలను రాకుండా ఆపడానికి వందకు వెయ్యి శాతం నేను ప్రయత్నం చేస్తా. నేను ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకురాలిగా నేను ఖచ్చితంగా కొట్లాడతా అని చెప్పి మా రైతులకు, మా మహిళా రైతు కూలీలకు అందరికీ నేను ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాం.
మండల హెడ్ క్వార్టర్ కాబట్టి ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ ఉన్నాయా? ఎలా నడుస్తుంది ఆ పాలన?
ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, కానీ ఏంటంటే ఇక్కడ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు ఆ ఎవరైనా అంటే ఇప్పుడు అధికార పార్టీ ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీసర్లు ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా కానీ ఏ వ్యక్తి వచ్చినా కానీ అంటే మన మండలానికి సంబంధించిన మన ఊరు వాళ్ళు వచ్చినా కానీ ఖచ్చితంగా వెంటనే స్పందించి వాళ్ళని తిప్పించుకోకుండా వాళ్ళ పనులు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
ఎంత ఉంది ఓటర్ లిస్టు? ఎంత ఉంది మేడం? ఎన్ని వార్డులు ఉన్నాయి?
ఇక్కడ మాదేపూర్ మేజర్ గ్రామ పంచాయతీలో పద్నాలుగు వార్డులు ఉన్నాయి. ఓట్లు ఓటర్లు మహాశయులు ఆరు వేల ఏడు వందల ఏడు ఓట్లు ఇక్కడ ఉన్నాయి.
చివరగా మీరు మీ మహదేవపూర్ ప్రజలు కూడా ఏం కోరుతున్నారు?
మహాదేపూర్ గ్రామ ప్రజలకు, సోదరి సోదరిమణులకు, తర్వాత అందరికీ కూడా యువకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీరు కేదారి గీతగా ఉంగరం గుర్తు గుర్తుతో మీ ముందుకు వస్తున్నా ప్రతి ఒక్కరూ పేరు పేరున మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి సభ్య సర్పంచ్గా నన్ను ఎన్నుకోవాలని చెప్పేసి పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you thank you. అలాగే ఇదే గ్రామంలో గత గతంలో ఒక ఐదు సంవత్సరాలు సర్పంచ్గా కొనసాగిన ఒక బీఆర్ఎస్ పార్టీ చెందిన సీనియర్ నాయకుడు సర్ మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. వారి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. అంటే ప్రజల అభిప్రాయం ఎలా ఉంది అన్న. నమస్తే అన్న, ఏమిటి పరిస్థితి ఎలా ఉంది మీ బీఆర్ఎస్ పార్టీ? మీ మీరు గతంలో మీరు సర్పంచ్గా కూడా కొనసాగారు కదా, అప్పుడు గీతా గారు నిలబడ్డారు. మీ అభిప్రాయం ఏంటి మండల ప్రజలకు? మీ మీ సలహా ఏంటి? మీ సూచనలు ఏంటి? మీ రిక్వెస్ట్ ఏంటి?
మాదేపూర్లో మాదేపూర్ మాదేపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పుట్టమదన గారి ఆశీస్సులతోటి కేదారి గీతా గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. దానికి మాదేపూర్ గ్రామంలో మేం చేసిన ఐదు సంవత్సరాలు ఏదైతే అభివృద్ధి ఉందో, మా సొంతం ట్రాక్టర్ పెట్టినాం, తర్వాత కేసీఆర్ ట్రాక్టర్ ఇచ్చిండు, తర్వాత అలాగే రోడ్స్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ కానీ, గోదావరి రోడ్లు కానీ అన్ని రకాల కూడా నాలుగు పద్నా పద్నా పదిహేను కిలోమీటర్ల నాలీలతో సహా మొత్తం అన్ని కూడా తీర్చిదిద్దినాం. మాదేపూర్ ప్రజలకు అందరికి కూడా తెలుసు మేమేం చేసినామో. నిరంతరం కష్టపడి నిరంతరం ఇక్కడనే ఉండి ప్రజల గురించి అనుక్షణం అనుక్షణం ప్రజల గురించి ఒక తపన చేసి ఒక డెవలప్ చేయడానికి ప్రయత్నం చేసినాం. గతంలో ఉన్న పాలకులు అప్పుడున్న ఐదు సంవత్సరాల కింద గ్రామాన్ని ఇప్పుడున్న గ్రామాన్ని కనుక చూస్తే మాదేపూర్ గ్రామం మాదేపూర్ గ్రామం చాలా డెవలప్ అయింది, చాలా డెవలప్ అయింది అనేది అన్ని రోడ్లు కానీ, తర్వాత దానికి సంబంధించిన షాపింగ్ కాంప్లెక్స్ కానీ అన్ని కూడా చాలా బాగా అయినాయని వేరే మండలాలలో వచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది. దానికే ఇది నిదర్శనం అనేది చెప్పడం జరుగుతుంది.
ఓకే, మీరు అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు గీతా గారిని నిలబెట్టారు. అంటే మీ పరిధిలోని ఓటర్లకు మీ సందేశం.
ఇప్పుడైతే గీతా గారు గీతా గారు గెలిస్తే ఒకరే సర్పంచ్, కానీ వేరేటోళ్ళు గెలిస్తే భార్య భర్త కొడుకులు కూడా సర్పంచ్ అవుతారు. కాబట్టి గీతా గారిని ఒక్కదాన్ని గెలిపించండి. గీతానే సర్పంచ్, ఇక్కడ మాదేపూర్కు గీతానే సర్పంచ్. మహిళలు అనేటోళ్ళు ఫిఫ్టీ శాతం రిజర్వేషన్. కానీ ఈ రోజు ఏమవుతుందంటే భర్త తిరిగితే భార్యకు, భార్య తిరిగితే భర్తకు అవుతుంది. కానీ గీతే తిరిగింది, గీతే సర్పంచ్ అయితే తప్ప వాళ్ళని కనుక గెలిపిస్తే ఇద్దరు సర్పంచులు అవుతుంది. వాళ్ళు ఇప్పటికే భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ ఆలోచించాలి, ఇక్కడ ఏం జరుగుతుందో ప్రజలకు అందరికీ తెలుసు. ఇక్కడ కొందరి కొందరి కొందరిని మనోభావాలకు కూడా దెబ్బతీసే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలు చాలా ఆలోచించాలి. ఎందుకంటే ప్రశాంతమైన జీవితం కావాలా, లేకుంటే ప్రశాంతమైన జీవితం కావాలన్నా, లేకుంటే కొట్లాటలనే కొట్లాట ఉండాలన్నా అనేది ప్రజలు ఆలోచించి ఓటేయాల్సిందిగా కోరడం జరుగుతుంది.
పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, గ్రామాలు అభివృద్ధి జరగలేదు అని ఇతర పార్టీలు ఆరోపిస్తున్నారు. మీరు ఒక సీనియర్ నాయకునిగా మీ కామెంట్.
పది సంవత్సరాల సందలి రైతులకేమో రైతు భవనం, తర్వాత వృద్ధులకు కానీ తర్వాత మహిళలకు కానీ ఏదో పింఛను రెండు వేల రూపాయలు ఇచ్చింది. అలాగే పార్క్ పార్కులు, మెగా పార్కు, ఆ పార్కు, తర్వాత శ్మశాన వాటికలు అన్నీ కూడా ఈ గ్రామానికి ఏదైతే అవసరం ఉన్నదో ఆ గ్రామాలను తీర్చిదిద్దిన పార్టీ ఏకైక పార్టీ. అలాగే ప్రతి ఇంటికి సాగునీరు, ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చింది. అలాగే సాగునీరు సాగునీరు కూడా ఇచ్చింది. కాబట్టి టిఆర్ఎస్ ప్రభుత్వం అనేది చాలా అంటే చాలా చేసింది. ఇవాళ రెండు సంవత్సరాలు ఇక్కడున్న మినిస్టరు ఒక్క రూపాయి కూడా మాదేపూర్ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీకి పెట్టలేదు. ఇక్కడ ఇక్కడున్న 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 ఎవరైతే ఏదైతే ఇక్కడ డిఎస్పీ ఆఫీస్ ఉండే అది కూడా పోయింది, సివిల్ కోర్టు ఉండే అది కూడా పోయింది, తర్వాత ఇంకా అనేక అనేక ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న పాత తాలూకా మాదేపూర్ మండలం, ఈ తాలూకాలో ఉన్న అన్ని ఆఫీసులు కూడా కాటారానికి తరలిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఉన్న మినిస్టర్ కాటారం మినిస్టర్ కాబట్టి ఇక్కడ ఉన్న అన్ని ఆఫీసులన్నీ అక్కడికి తరలిస్తూ ఉన్నారు. వీళ్ళు పోతే టిఆర్ఎస్ ప్రభుత్వం కనుక వస్తే ఆ ఆఫీసులన్నీ ఇదే మా మన మాదేపూర్ హెడ్ క్వార్టర్లో పెడతాం. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి ఓటేయాల్సిందే కోరడం జరుగుతుంది.
అంటే మీ హయాంలో మీరు ఒక ఐదు సంవత్సరాలు సర్పంచ్గా కొనసాగారు కదా సార్, బట్ అలాగే అప్పుడు మీరు ఏం చేశారు, ఇంకా మిగిలిన ఏమున్నాయి, గీతా గారు గెలిస్తే వాటి సమస్య ఏమిటి?
మాదేపూర్లో మేము సగం గోదావరి రోడ్లు వేసినాం. అలాగే ఇక్కడ ఒకటి మనం ఏదైతే ఉందో గ్రంథాలయం కట్టాలి. గ్రంథాలయం యువకులకు చాలా అవసరం ఉన్నది. ఆ గ్రంథాలయంలో మాకు ఇరవై ఏడు నెలల నుంచి వెళ్ళి డబ్బులు రాలే కాబట్టి కట్టలేకపోయినాం. అలాగే ఇక్కడ నుంచి అక్కడికి ఏదైతే ఉందో స్ట్రీట్ లైట్లు, సోలార్ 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 లైట్లు, స్ట్రీట్ లైట్లు పెట్టాలి. ఏది ఇక్కడ ఈ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి మన పకీర్వాడ దాకా ఇవి కూడా అన్నీ ఉన్నాయి. ఇంకా కొన్ని డ్రైన్ల మీద కూడా మనం వాటికి కంప్లీట్ మూతేయాలి. మూతేసి వాటిని వాటికి ఏదైతే అండర్ గ్రౌండ్ ఉంటుందో వాటిని చేయాలి. ఎందుకంటే డెంగ్యూ మలేరియా రాకుండా కాపాడాల్సిన బాధ్యత ఈ సర్పంచ్గా వీరికి ఉంటుంది. ఈ మహదేవపూర్ గ్రామ ప్రజలను ఒక్క ఏ రోగం రాకుండా కాపాడాల్సిన బాధ్యత సర్పంచ్ పైన ఉంటుంది. అలాగే ఇంకా ఇంకా అనేక అనేకం ఉన్నాయి, వీటిని కూడా మనం చేయాల్సిన బాధ్యత ఉంటుంది.
Okay okay thank you thank you. ఏది ఏమైనా కానీ మహదేవపూర్ మండలంలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు తరలిపోతున్నాయి. మహదేవపూర్ మండలంలో గతంలో మేము చేసిన అభివృద్ధి ఉంది, బీఆర్ఎస్ పార్టీ హయాంలో చేసిన అభివృద్ధి మాత్రమే ఇక్కడ ఉంది. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ మహదేవపూర్ మండల హెడ్ క్వార్టర్కి ఎలాంటి అభి అభివృద్ధి జరగలేదు, నిధులు తీసుకురాలేదు. కాబట్టి ఏది ఏమైనా కానీ ఇక గీతను గెలిపిస్తే గతంలో మేము చేశాము, మళ్ళీ తిరిగి కూడా ఉన్న సమస్యలు కూడా మేము పరిష్కరిస్తున్నామని మాజీ సర్పంచ్ శ్రీపతి బాబు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈ అంశంపై కూడా అధికార పార్టీ కూడా కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మహిళలకు ఇస్తారన్న వివిధ పథకాలు కూడా వాటిని ఎండగట్టారు, ఇవ్వలేకపోయారు అంటూ ఈ మహిళా మహిళలందరి సాక్షిగా సర్పంచ్ అభ్యర్థి గీత చెప్తున్నారు. మహిళలను మోసం చేశారు. ఆర్టీసీ బస్సు ఫ్రీ అని చెప్పి ఆర్టీసీ బస్సులో కొట్టుకొని కొట్టుకునే విధంగా చేయడం కూడా జరిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో బొందబెట్టాలి. ఖచ్చితంగా మళ్ళీ మా రానున్న రోజుల్లో మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇంకా నేను సర్పంచ్గా కూడా భారీ మెజార్టీతో ఈ గ్రామ ప్రజల ఆశీర్వాదంతో వెళ్తామని కేదారి గీత గారు చెప్తున్నారు. నమస్తే. ఇట్లా పట్టుకో.